10 బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు కొనాలి అని, అంటే ఫార్చునర్, టయోటా ఫార్చునర్ ఉంటాయి కదా, 10 టయోటా ఫార్చునర్లు కొని వాటిని బుల్లెట్ ప్రూఫ్లుగా తయారు చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఉత్తర్వులు ఇచ్చుకుంటూ 9.5 కోట్లు దానికోసం రిలీజ్ చేశారు. 10 టయోటా ఫార్చునర్లు కొని వాటిని బుల్లెట్ ప్రూఫ్ వెహికల్గా మార్చడం కోసం 9.5 కోట్లు రిలీజ్ చేశారు. ఈ వెహికల్స్ మరి ముఖ్యమంత్రి భద్రత కోసం వినియోగిస్తారా, ఇంకా అక్కడ విఐపీల భద్రత కోసం కూడా వీటిని వినియోగిస్తారా? 10 అయితే కొంటున్నారు. బహుశా ఇందులో కొన్ని ముఖ్యమంత్రి గారి కాన్వాయ్లో ఉంటాయేమో వెహికల్స్ ఏమైనా. బట్ ఆ ఉత్తర్వులో మాత్రం మరికొందరు విఐపీలకు కూడా ఉపయోగించడం కోసం, విఐపీల భద్రత కోసం అని చెప్పి మాత్రం మెన్షన్ చేశారు. ఆ విఐపీలు ఎవరు అన్నది తెలియదు కానీ విఐపీల భద్రత కోసం అని. అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా అయితే విఐపీల భద్రత, పక్క రాష్ట్రం నుంచి కూడా కొందరు విఐపీల తాకిడి ఎక్కువైపోయిందట ఆంధ్రప్రదేశ్కి, సో వాళ్ళ భద్రత కోసం అని చెప్పి కొన్నారని చెప్పి వాళ్ళు అంటూ ఉన్నారు. ఎక్కడెక్కడ వాడతారు ఏంటి అన్నది తెలియదు కానీ మొత్తం మీద అయితే 9.5 కోట్లు రిలీజ్ చేసి 10 టయోటా ఫార్చునర్లు బుల్లెట్ ప్రూఫ్ కొనబోతూ ఉన్నారు. సరే, బేసిక్గా ఈ విషయం కనుక ఉప ముఖ్యమంత్రికి తెలిస్తే పాపం ఆయన బ్లీచింగ్ పౌడర్ కొట్టడానికి కూడా డబ్బులు లేదని అంటూ ఉంటారు. బ్లీచింగ్ పౌడర్ కొట్టడానికే డబ్బులు లేవు అంటూ ఉంటారు ఆయన. ఏమైనా కుర్చీలు కొనుక్కోవాలని కనుక డబ్బులు లేవు, పాతవే వాడుతున్నామని చెప్పి అంటూ ఉంటారు. అఫ్కోర్స్ ఆయన ఆఫీసు రెనోవేషన్ కోసం చాలా ఖర్చు పెట్టారు అనుకోండి, అది వేరే విషయం. మరి ఇప్పుడు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కోసం ఇంత డబ్బు 9.5 కోట్లు రిలీజ్ చేశారు అంటే ఉప ముఖ్యమంత్రి గారు పాపం చాలా బాధపడిపోవచ్చు. ఏం అవసరం, మామూలుగా వాడతాం కదా అంటారేమో ఉప ముఖ్యమంత్రి గారు. సరే, బేసిక్గా భద్రత కోసం అవసరమే లేండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కానప్పుడు కూడా ఫస్ట్లో కొత్తగానే కాన్వాయ్ మార్చారు. ఇప్పుడు మళ్ళీ విఐపి భద్రత కోసం 10 అంటే ఎవరెవరి కోసం వాడతారో అన్నది అయితే తెలియదు. ప్రభుత్వమే డబ్బులు లేవని చెప్పి ఇబ్బందులు పడుతున్నారు, కష్టాల్లో ఉన్నారు అనుకున్నప్పుడు మళ్ళీ భద్రత కోసం 10 వెహికల్ ఎందుకు అని కొందరు విమర్శలు చేస్తూ ఉన్నా విఐపీల భద్రత అయితే ఇంపార్టెంట్ కదా. సో ఆ భద్రతలో భాగంగా కొనకైతే తప్పదు కదా. సో అందుకనే చెప్పి కొంటూ ఉన్నారు.